Jammu Kashmirలోని పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత నుంచి పాక్ మరింత అప్రమత్తమైంది. ఎక్కడ భారత్ తమపై దాడి చేస్తుందోనని భయపడుతూ ఎల్ఓసీ వెంట నిత్యం కాల్పులు జరుపుతూ వస్తోంది. బుధవారం రోజు ఉదయం కూడా పాక్ రేంజర్ల కాల్పులు జరిపారు. భారత పౌరులే లక్ష్యంగా చేసిన ఈ దాడుల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. మొత్తంగా 38 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయాన్ని నేరుగా భారత ఆర్మీయే ప్రకటించింది. ప్రస్తుతం క్షతగాత్రులు అంతా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నట్టు కూడా వివరించింది. అసలేం జరిగిందో ఒక్కసారి చూసుకుంటే, పహల్గాం ఉగ్రదాడికి బదులుగా భారత్ పాకుపై ప్రతీకార చర్య సాగిస్తోంది. మంగళవారం రోజు అర్ధరాత్రి సైనిక, వైమానిక, నావికా దళాల సంయుక్తంగా ఆపరేషన్ సింధూరును విజయవంతంగా చేపట్టింది. మొత్తంగా 9 ఉగ్రస్థావరాలు లక్ష్యంగా చేసుకుని చేసిన దాడుల్లో 80 మంది వరకు ఉగ్రవాదులు ప్రాణాలు కోల్పోయినట్టు తెలుస్తోంది. అయితే ఇది జరిగిన కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ ఆర్మీ ఎల్ఓసీ వెంట రెచ్చిపోయింది. పహల్గాం దాడి తర్వాత నుంచి నిత్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ వస్తుండగా బుధవారం రోజు ఉదయం మరోసారి కాల్పులకు తెగబడింది. భారత పౌరులే లక్ష్యంగా చేసుకుని పాక్ రేంజర్లు దాడులకు పాల్పడ్డారు. పూంచ్ మరియు మెంథార్ సెక్టార్లలోని ఎల్ఓసీ వెంట భారీ ఫిరంగి దాడులు జరిపారు. ఈ ఘటనలో మొత్తంలో ఏడుగురు పౌరులు చనిపోయారని, అలాగే 38 మంది గాయపడ్డారని అధికారులు వెల్లడించారు. మృతుల్లో ఒక మహిళ సహా ఇద్దరు చిన్నపిల్లలు ఉండగా మరో నలుగురు పురుషులు ఉన్నట్టు స్పష్టం చేశారు. అలాగే ఉరిలోని సలామాబాద్లోని నౌపోరా మరియు కల్గే ప్రాంతాల్లో సరిహద్దు వెంబడి జరిపిన కాల్పుల్లో 10 మంది, రౌజారీ కాల్పుల్లో ముగ్గురు పౌరులు గాయపడినట్టు వివరించారు. 2021 ఫిబ్రవరిలో భారత్ మరియు పాక్ దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. కానీ పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత నుంచి పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ముఖ్యంగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ వరుసగా 13 రోజుల నుంచి కాల్పులు జరుపుతూ వస్తోంది. అయితే గత 12 రోజులుగా చేసిన కాల్పుల్లో ఎవరూ చనిపోకపోయినప్పటికీ నేడు చేసిన దాడుల్లో ఏడుగురు చనిపోయారు. కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాత నుంచి జరిగిన దాడుల్లో పౌరులు ప్రాణాలు కోల్పోవటం ఇదే మొదటిసారి.